ఫ్రెండ్స్, ఈ మధ్య అందరూ bitcoin crash అయింది, గేమ్ ఓవర్ అంటున్నారు. కానీ నిజం, nothing has fundamentally changed. Price మాత్రమే మనకు డిస్కౌంట్లో దొరుకుతుంది, అంతే. చార్ట్ చూడండి, ప్రైస్ పడిపోయినా ఫండమెంటల్స్ లో ఒక్క శాతం కూడా మార్పు లేదు. ఇది ఇప్పుడే బ్లూ జోన్లో ఉంది, అంటే డీప్ వాల్యూ ఏరియా. మైనర్స్ కి ఒక్క కాయిన్ తీయడానికి కాస్ట్ దాదాపు సెవెంటీ కే దగ్గర ఉంది. వర్స్ట్ కేసులో కూడా బిట్ కాయిన్ ఇక్కడే ఒక ఫ్లోర్ కనుక్కుంటుంది. ప్రొడక్షన్ కాస్ట్ అనేది బలంగా నిలబెడుతుంది. ఆర్ఎస్ఐ చూస్తే వీక్లీ ఆర్ఎస్ఐ బాగా ఓవర్సోల్డ్ లో ఉంది. సర్ప్రైజ్, గత బుల్ మార్కెట్స్ లో పెద్ద ర్యాలీస్ కి ముందు కనిపించిన సేమ్ ప్యాటర్న్ ఇదే. ఇది ఒక మంచి సైన్. హార్వర్డ్ ఎండోమెంట్ లాంటి పెద్ద సంస్థలు బీటీసీని గోల్డ్ కంటే ఎక్కువగా ఓన్ చేస్తున్నాయి. జేపీ మార్గన్, సిటీ లాంటివి స్టేబుల్ కాయిన్స్ ని లార్జ్ స్కేల్లో యూజ్ చేస్తున్నాయి. ఎథేరియం కూడా ఎక్స్చేంజెస్ నుండి మ్యాసివ్ గా బయటకు వెళుతోంది. చాలా మంది బేర్ మార్కెట్ అని గట్టిగా అరుస్తున్నారు. కానీ ఈ డీప్ వాల్యూ ప్రాంతం యూజువల్లీ బుల్ మార్కెట్ కంటిన్యూయేషన్ కి ఒక స్ట్రాంగ్ బేస్ అవుతుంది. సో మీరు బిట్ కాయిన్ ను ఇష్టపడితే ఇప్పుడు అది.